పరోపకారం ఇదం శరీరం అని బతుకుతూ ఉండం. అంటే మన శరీరము పరుల కోసమే ఉపయోగిస్తున్నాం కానీ మన యొక్క ఆత్మోద్ధరణ కోసము ఒక శరీరాన్ని పరుల కోసమే ఉపయోగ చేస్తూ ఉంటారు కానీ ఆత్మోద్ధరణ కోసం ఎవ్వరము దీన్ని మనము పని చేయడం లేదు. అందుకే పరోపకారం మిదం శరీరం, పరులకు ఉపయోగం పడుతుందే కానీ మనకు ఉపయోగపడలే ఈ శరీరం, మన శరీరం. కరుణాకటాక్ష ప్రాప్తిరస్తు. అఖండ జల పరిపూర్ణ సద్గురువాక్యం సర్వదా తోడే పరిపూర్ణ సిద్ధి. లేదు తల్లి, లే ముందండ తేలేదా నువ్వు?
నేను డైరెక్ట్
ఇదే కదా.
శ్రీ పూర్ణానందరహిత పుల్లారెడ్డి సద్గురు మహారాజుకు, శ్రీ శ్రద్ధానందరహిత గోవిందార్య సద్గురు మహారాజుకు, శ్రీ దయానంద గురు శ్రీ పూర్ణానందరహిత పుల్లారెడ్డార్య పాదారవిందామృతరసాయనం
అవన్నీ పెట్టు. అఖండ జల పరిపూర్ణ సిద్ధిరస్తు. అభిష్ట సంకల్ప సిద్ధిరస్తు. అవి నానా
జనన మరణ భ్రాంతిరహిత పూర్ణబోధకం శ్రీ శ్రద్ధానందరహిత గోవిందార్య సద్గురు పరబ్రహ్మణే నమః.
తీర్థం.
బోలో సద్గురు మహారాజుకు జై. గురుడు లభించేనమ్మా గురి తెలిపేటి ప్రభుడు లభించేనమ్మా.
చేసి ఎరుకను మోదమందగ చేసి ఎరుకను పాదులేపి తినను భవమును భయము బాపెగదమ్మ కోమటి గురుడు ననుచు భవమును భయము బాపెగదమ్మ కోమటి గురుడు లభించేనమ్మ గురి తెలిపేటి హరుడు లభించేనమ్మ గురుడు లభించెను శరణన్న వారిని గురుడు లభించెను శరణన్న వారిని కరుణించునెవరైనా అరమారంచని తండ్రి, కరుణించునెవరైనా అరమారంచని తండ్రి గురుడు లభించెనమ్మాము గురి తెలిపేటి హరుడు లభించెనమ్మా.
నేనానే అహంకారము లేనిదే అని దీని నోదలు మానేను.
నేనానే అహంకారము లేనిది అని దీని నోదలు మానేనే. నేను మేనోకటే మూలము లేదని, నేను మేనోకటే మూలము లేదని షోడశి మంత్రము చాలా బోధించేయు, షోడశి మంత్రము చాలా బోధించి రాని బయలులో లేనిదెప్పుడు లేదు లేదని, రాని బయలులో లేనిదెప్పుడు లేదు లేదని లేపి చూపి ఉన్న బయలులో ఉండు నీవని ఉన్న నిజమును బయలు వరచెను, ఉన్న బయలులో ఉండు నీవని ఉన్న నిజమును బయలు వరచెను గురుడు లభించెనమ్మా గురి తెలిపేటి హరుడు లభించెనమ్మా.
అక్షిభావము సాక్షి భూమిని
ఆ అక్షిభావము చూపేనే నాలోయున్న సాక్షిభూతుని గల్పేనే. దీక్షతో ఏమి అపేక్షించబోకని, దీక్షతో చచ్చోలందునయున్న.